శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ప్రతి ఆదివారం నాడు మనం కథా ప్రయాణంలోని పాటల పల్లకి అనే శీర్షిక క్రింద ఒక ఆణిముత్యం లాంటి సినీ గీతం వెనుక ఉన్న విశేషాల గురించి ముచ్చటించుకుంటూ వస్తుంటాము. ఆ క్రమంలో భాగంగా ఈ వారం సితార సినిమాలోని కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి అనే మధురమైన సినీ గీతం వెనుక ఉన్న విశేషాలను గురించి మాట్లాడుకుందాం. మాధుర్య ప్రధానమైన పాటలు పాత కొత్త అనే మాటలతో సంబంధం లేకుండా ఎల్లప్పుడూ వినాలి అనే భావనను మిగులుస్తాయి. అట్లాంటి కోవలోకి చెందినదే పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం విడుదలైన సితార చిత్రంలోని ఈ కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి అని ప్రస్తుతం మనం ముచ్చటించుకునే పాట. ఎంతో భావయుక్తమై ప్రకృతి ఒడిలో ప్రవహిస్తున్న కిన్నెరసాని నది అంచున చిత్రీకరించిన ఈ పాట చూడటానికి కూడా ఎంతో హాయిగా ఉంటుంది. విశ్వనాథ కవితై అది విరుల తేనె చినుకై, కూనలమ్మ కులుకై అది కూచిపూడి నడకై. పై పంక్తులు చాలు ఆ పాటను రచించిన వేటూరి గారి సాహిత్య పటిమను చూపడానికి, అలాగే Ilayaraaja గారి స్వరఝరిని వర్ణించటానికి. శంకరాభరణం చిత్రానికి పూర్ణోదయ సంస్థలో దర్శకుడు కె విశ్వనాథ్ వద్ద సహాయ దర్శకుడిగా పనిచేశారు వంశీ. ఆ సమయంలో అతనిలోని ప్రతిభను గమనించిన ఆ చిత్ర నిర్మాత ఏడిద నాగేశ్వరరావు వంశీని దర్శకుడిగా పెట్టి ఒక చిత్రం నిర్మిస్తానని అతనికి మాట ఇచ్చారు. ఈలోగా వంశీ, చిరంజీవి, రాజేంద్ర ప్రసాద్, నారాయణరావు, సాయిచంద్, సుహాసిని ప్రధాన పాత్రధారులుగా మంచుపల్లకి చిత్రంతో దర్శకుడయ్యారు. అయితే ఏడిద నాగేశ్వరరావు వంశీకి ఇచ్చిన మాట మర్చిపోలేదు. రీమేక్ చిత్రాలకు కాకుండా నేరు చిత్రానికి దర్శకత్వం వహించాలి అని ఉవ్విళ్లూరుతున్న వంశీకి ఆయన ఇచ్చిన అవకాశం గొప్ప వరమే అయింది. ఈసారి వంశీ ప్రజాదరణ పొందిన తన నవల మహల్లో కోకిలని కథాంశంగా ఎంచుకున్నారు. నిర్మాతకి ఆ కథ నచ్చింది. అయితే ఏడిద నాగేశ్వరరావుకి ఒక నమ్మకముంది, ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు పెడితే తన చిత్రం విజయవంతమవుతుంది అని. అయితే సితార అని పేరు పెడదాం అన్నారు వంశీ. తన గురువు కె విశ్వనాథ్ వల్లే వంశీ కూడా సంగీత ప్రియుడు. నిజానికి ఇద్దరికీ కూడా అలాంటి అభిరుచి గల నిర్మాత దొరకడం వారి అదృష్టం. సితార చిత్రానికి తన సాగర సంగమం చిత్రానికి పనిచేసిన రచయిత వేటూరి సుందరరామమూర్తి గారిని సంగీత దర్శకుడు Ilayaraajaనే తీసుకున్నారు ఏడిద. సితారకి సంగీత చర్చలు జరుగుతున్నప్పుడు సన్నిహిత మిత్రులు కొందరు ఏడిద నాగేశ్వరరావుతో సాగర సంగమం కోసం మీరు రికార్డ్ చేసి వదిలేసిన జానపద గీతాన్ని ఈ చిత్రంలో పెట్టండి అన్నారు.
అయితే అది పూర్తి పాట కాదు, ఒక చిన్న తునక. సాగర సంగమం చిత్రంలో కథానాయకుడు కమల్ హాసన్ కథక నృత్యం నుండి కథకళి దాకా తనకు ఆయా నాట్యరీతుల్లో గల ప్రావీణ్యాన్ని ప్రదర్శిస్తున్నప్పుడు వచ్చే నాట్య వినోదమే నాట్య విలాపము పరమసుఖము పదము పాట చివర్లో ఈ జానపద పంక్తులు వస్తాయి అన్నారు ఏడిద నాగేశ్వరరావు కుమారుడు, ఆ చిత్రానికి నిర్వాహక నిర్మాత ఏడిదరాజా. చిత్రంలో తారాగణం, సాంకేతిక నిపుణుల జాబితాలో అతని పేరు ఏడిద సతీష్ అని ఉంటుంది. అప్పటికింకా అతను కళాశాల విద్యార్థి. నిజానికి సాగర సంగమంలో ఆ జానపద పదాలు కూడా ఎంత హఠాత్తుగా చోటు చేసుకున్నాయో అంతే నాటకీయంగా తొలగించబడ్డాయి. వేటూరి వారు నాట్య వినోదమే పాట రాయడం పూర్తి చేశాక విశ్వనాథ్ గారికి ఆలోచన తట్టింది. ఈ పాటలో అన్ని నాట్యరీతులు పొదిగాం కదా, జానపద నృత్యం కూడా ఉంటే సంపూర్ణమైనట్లు ఉంటుంది అనుకున్నారాయన. దాంతో వేటూరి పాటని ఇలా పూర్తి చేశారు. కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తేనె చిలకై చినుక్కై. S P Balasubrahmanyam, S P Sailaja పాడగా ఆ పాటని Ilayaraaja రికార్డ్ చేయడం, విడుదలైన ఆడియో కేసెట్లతో అది ప్రజాదరణ పొందడం జరిగింది. కానీ తీరా ఆ పాట చిత్రీకరణ సమయంలో విశ్వనాథ్ మనసు మార్చుకున్నారు. శాస్త్రీయ నృత్యాలతో ఆ జానపద నృత్యం సమన్వయం కుదరదని, బావుండదని అనుకున్నారు. దాంతో ఆ చరణాలు రికార్డుల్లోనే మిగిలిపోయాయి. ఆ వాక్యాలు రాసే ముందు వేటూరికి విశ్వనాథ సత్యనారాయణ గారి సాహిత్యం ప్రేరణ అయింది. అందుకే కిన్నెరసాని వచ్చిందమ్మా అని రాశాక విశ్వనాథ పలుకై అని రాశారాయన. విశేషమేమంటే ఆ కవి సామ్రాట్తో వేటూరి వారి తొలి పరిచయం వేటూరి ఆంధ్రప్రభలో విలేకరిగా పనిచేస్తున్నప్పుడు ఆయన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళినప్పుడు జరిగింది. ఈ పాటని సితార్ చిత్రంలో ఉపయోగించడానికి ప్రధాన కారణం అందుకు తగ్గ బలమైన సన్నివేశం ఉండడమే అంటారు రాజా. ఆ పల్లవినే తీసుకుని వేటూరి గారు పూర్తి పాట కొత్తగా రాశారు. Ilayaraaja గారు కొత్త బాణీతో క్రొంగొత్త అందాలు తీసుకువచ్చారా పాటకి. మనసులను ఆకట్టుకునే హృద్యమైన గీతం ఇలా సాగుతుంది. కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తేనె చినుకై, కూనలమ్మ కులుకై అది కూచిపూడి నడకై, పచ్చని చేల పావడగట్టి కొండమల్లెలే కొప్పునబెట్టి వచ్చే దొరసాని మా వెన్నెల కిన్నెరసాని, ఎండల కన్నే సోకని రాణి పల్లెకు రాని పల్లవ పాణి, కోటను విడిచి పేటను విడిచి కనుడాగంగా పొంగేవేళ నదిలా తానే సాగేవేళ వేళ రాగాల రాదారి పూదారి అవుతుంటే. ఈ పాట చిత్రీకరించబడిన సన్నివేశం ఏమిటంటే ఫోటోగ్రాఫర్ దేవదాస్, ఈ పాత్రధారి శుభలేఖ సుధాకర్. ఆమె పేరు సితారగా మార్చి ఆమెకి కొత్త జీవితం ప్రసాదించకముందు కోకిలగా పాత్రధారిణి భానుప్రియ. ఆమె గత జీవితాన్ని ఆవిష్కరిస్తాడు దర్శకుడు. తొలిసారిగా కోకిల తనున్న పాడుబడిన కోట నుంచి బయటకు పాదం మోపుతుంది. వీధి గాయకుడు రాజు పాత్రధారి సుమనని కలిసిన తర్వాత అతని సాంగత్యంలో ఆమె జీవితంలోని ఒక కొత్త కోణాన్ని తిలకిస్తుంది.
స్వేచ్ఛావాయువులు పీలుస్తూ ఆ సంతోషభరిత సమయంలో అతనితో కలిసి యుగళగీతం పాడుతుంది. గాయకులు S P Balasubrahmanyam, S P Sailaja. వంశీపై ఏడిద నాగేశ్వరరావు ఉంచిన నమ్మకం వమ్ము కాలేదు. చిత్రం విజయం రూపంలోనూ అవార్డుల పంటతోనూ లాభాలే తెచ్చిపెట్టింది. సితార చిత్రానికి మూడు జాతీయ బహుమతులు లభించాయి. ఉత్తమ ప్రాంతీయ చిత్రం, ఉత్తమ నేపథ్య గాయనిగా ఎస్ జానకి వెన్నెల్లో గోదారి అందం అనే పాటకి, ఉత్తమ ఎడిటర్గా అనిల్ మల్నాడ్ ఈ అవార్డులు అందుకున్నారు. ఈ చిత్రంతో ముడిపడిన ఇతర విశేషాలేంటంటే భానుప్రియకి ఇదే తొలి చిత్రం. ఆమె ఆ తరువాత విజయవంతమైన తారగా ఇటు తెలుగులోనూ అటు తమిళంలోనూ పేరు తెచ్చుకుంది. వంశీ ఇళయరాజా కలయికలో వచ్చిన తొలి చిత్రం సితార. వారిద్దరూ ఆ తర్వాత చిత్రాల్లో ఎన్నో మధురమైన పాటల్ని మనకందించారు. విన్నారుగా సితార సినిమాలోని ఈ కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి అనే మధురమైన గీతం వెనుక ఉన్న విశేషాలను. వచ్చేవారం ఇటువంటిదే మరో ఆణిముత్యం వంటి సినీ పాట విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.